Hello, welcome back to WOWMOM. నేను మీ విజయ మోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను. ఒక మంచి గెస్ట్ అయితే తీసుకుని, గెస్ట్లు అందరూ మంచి వాళ్ళే ఉంటారండి. అండ్ that ఈ గెస్ట్ చాలా చాలా స్పెషల్ అన్నమాట. వీరు నాకు మెంటర్, వెల్ విషర్ అండ్ అన్నిటికంటే ముఖ్యంగా సీనియర్ జర్నలిస్ట్ అండ్ నాకు చాలా నచ్చిన పాటల రచయిత అన్నమాట. మరి పాటల రచయితగా వీరి ప్రస్థానం ఎలా ఉంది, ఏంటి అనేది సార్ తో మాట్లాడిద్దాము. వీరెవరో కాదు, రామదుర్గం మధుసూదన్ రావు సార్. సార్ తోటి మాట్లాడి మనం ఎన్నో విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Hi.
Sir చెప్పండి సార్, మీరు మరి నా మెంటర్ వెల్ విషర్ గా చెప్పేశాను వాళ్ళ.
చాలా ఎక్కువ చెప్పేశారు.
<laughs> నిజమే కదా సార్, ఎందుకంటే నేను ఎప్పుడు లోగా ఉన్నా మీరు నాకు మోటివేషన్ ఇస్తారు. అండ్ అలాంటి పర్సన్స్ చాలా రేర్ గా ఉంటారు. పాటల రచయితగా మీరు బాగా తెలుసు. మరి పాటల రచయితగా మీరు ఎలా స్టార్ట్ చేశారు మీ ప్రస్థానం?
అదే చాలా విచిత్రమైన విషయం. యాక్చువల్గా బేసిక్గా నేను జర్నలిజం కూడా అనుకోలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కెరీర్ స్టార్ట్ అయింది యాజ్ ఏ లెక్చరర్గా. నేను ఎంఏ తెలుగు చేశా. చేసిన తర్వాత లెక్చరర్గా చేరా. కానీ కెరీర్లో సక్సెస్ అయింది కానీ మానిటరీగా ఫెయిల్ అయింది.
ఓ
దాంతో ఇంకా సరే, జీవితం అంటే ప్రయోగాలే కదా, ఒక ఎక్స్పెరిమెంట్ చేశాము, ఇదేదో వర్కౌట్ అవుతున్నట్టు లేదు, why not choose another one. ఎందుకంటే సర్వైవల్ ఫిట్టెస్ట్ అనేది మనకు అన్నీ నేర్పుతుంది.
అవును.
సో ఆలోచిస్తూ ఉంటే సరే ఇదేదో ఈనాడు జర్నలిజం స్కూల్ అడ్వర్టైజ్మెంట్ పడింది, నోటిఫికేషన్ పడింది, ఎంట్రన్స్ ఎగ్జామ్, సరే అప్లై చేద్దాం అనుకున్నా.
ఓ
ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు అందరు గమనించాల్సింది, మనం కొన్ని పారామీటర్స్ పెట్టుకుంటాం లైఫ్లో. ఈ ఏజ్ వచ్చాక ఇది చేయకూడదు, ఈ ఏజ్ వచ్చాక ఇది చేయాలి. బట్ అదంతా ట్రాష్ అండి. ఏజ్ అనేది ఖచ్చితంగా it's just number మాత్రమే. దాన్ని మీరు మీ వంటికి మీ మనసుకు ఆపాదించుకుంటే అక్కడి నుంచి ముసలితనం మొదలవుతుంది.
<laughs> అవును.
ముసలితనం మరెక్కడో లేదు, మనసులోనే ఉంది.
ఎస్.
వయసులో లేదు, మనసులో ఉంది. అది నేను గట్టిగా నమ్ముతా. అందుకే at the age of 30 years, అంటే ఇంక జీవితంలో సెటిల్ అయిపోయి ఇంకా ఏదో ఇంకా వేరే ఏదైనా చూద్దామా అనుకునే సమయంలోన I change over my career.
Okay.
అది ఏంటి ప్రాఫిటబుల్గా ఉన్నదాన్ని వదిలి కాదు, అది నాకు ఎందుకు పనికిరాదని అర్థమైపోయి, అంటే మానిటరీగా, మళ్ళీ నేను చెప్తున్నా, మానిటరీగా అది నాకు వర్కౌట్ కాదు అని ఎప్పుడైతే అనిపించిందో, సరే ఇంకా మిగిలిన ఆప్షన్ ఇదేదో ఉన్నట్టుంది.
అదే.
నేను ఆ అడ్వర్టైజ్మెంట్ చూడడం కాకతాళీయం. నేనేమనుకున్నానంటే బహుశా ఒక ఛాన్స్ నాకు ఈ రూపంగా కనిపించిందేమో, ఎవరికి తెలుసు అని ఒక చిన్న అటెంప్ట్ చేశా. లక్కీగా I go through it. ఎప్పుడైతే నాకు జర్నలిజం సీట్ వచ్చిందో, 6 నెలలు ఇక్కడ హైదరాబాద్లో ట్రైనింగ్.
ఓ
ఆ ట్రైనింగ్ కూడా చాలా అసలు మనకు అప్పుడు మా గురువు గారు బూదరాజు రాధాకృష్ణ గారు అని, ఆయన చండమార్కులు, ఆయన మామూలు కాదు.
ఓహ్! హ్మ్.
ఆయన ఎట్లా అంటే కనుక చాలా కఠినంగా కర్కశంగా మాకు కేవలం జర్నలిజం ఒకటే కాదు, అన్ని విషయాలు కూడా బాగా లోతుగా రూటెడ్గా నేర్పించారు.
ఆహా!
ఆ పునాది గట్టిగా పడింది. ఎంత గట్టిగా పడిందంటే తర్వాత 30 ఏళ్ల పాటు నేను కట్టిన బిల్డింగ్లో ఏ ఇటుక పిల్ల కూడా కింద పడిపోలే, అంత గట్టిగా ఉంది అన్నమాట.
హ్మ్. ఓహ్!
సో అక్కడ నేను 6 నెలలు ట్రైనింగ్ అయిన తర్వాత I joined as a sub editor in desk.
హ్మ్.
అక్కడి నుంచి నా జర్నలిజం కెరీర్ స్టార్ట్ అయింది.
ఓకే.
జర్నలిజం కాలు పెట్టినప్పుడు మా సీనియర్ ఒకతను అన్నారు, మరి నువ్వేమో క్రియేటివ్ అంటావు, రచనలు అంటావు, కవితలు అంటావు, పద్యాలు అంటావు, పాటలు అంటావు, జర్నలిస్ట్గా అవన్నీ ఉండకూడదు కదా, ఇక్కడ అంతా కూడా భావావేశాలను చంపుకొని పని చేయాలి, మళ్ళీ ఎట్లా మళ్ళీ పొసుగుతుందా నీ వ్యక్తిత్వానికి, నీ పనికి, వృత్తికి అంటే, నేనేమనుకుంటా మనసులో, ఎలాగో ఒక ప్రయోగం చేశాము, కొంత దూరం నడిచాము, ఈ ప్రయోగం కూడా చేద్దాం, కుదరలేదనుకో ఏదో మరో తరం తెరిచే ఉంటుంది అని చూద్దాం లేండి సార్, లెటర్స్ ట్రై అని చెప్తా.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ! అవును. హ్మ్. ఓకే.
అలా లెటర్స్ ట్రై అన్నది 30 ఏళ్ళ దాకా అలాగే సాగిపోయింది.
ఓహ్!
ఈ మధ్యలోన అంటే ఆఫ్టర్ జర్నలిజం కెరీర్లోన నాకు ఒక 5-6 ఏళ్ల తర్వాత లోపల ఎక్కడో అంటే ఒకటండి, మీరు ఆర్టిస్ట్, మీరు జర్నలిస్ట్, ఓకేనా, ఒక రకంగా చూసుకుంటే మన ఇద్దరి లైఫ్ స్టైల్ చూస్తే అలాగే సాగుతుంది.
హ్మ్. హ్మ్. యెస్.
ఇప్పుడు ఆర్టిస్టుకు జర్నలిస్టుకు పొంతన లేని వ్యవహారం.
అవును.
ఆర్టిస్టుకు చాలా సెన్సిబుల్ మైండ్ ఉండాలి, బాగా గీయగలగాలి, సున్నితత్వం ఉండాలి.
యాహ్!
కానీ జర్నలిస్ట్కి అలా కాదు, దేన్నైనా జీర్ణించుకునే శక్తి ఉండాలి, దేనికి మనం మొట్టమొదట భావోద్వేగానికి గురి కాకూడదు.
అవును. యెస్. ఆ!
ఈ రెండు డిఫరెంట్ ఎంటిటీస్ని మనం ఎలా కలుపుకోగలము అంటే మన బ్యాలెన్స్.
హ్మ్.
నాకు ఒకటే నేను చెప్తానండి, ప్రతి ఒక్కటి కూడా మన మనసే అన్నిటికీ కేంద్రీకృతమైనది మన మనసు. మనం ఏం చెప్తే అది వినే స్థితిలో ఉంటే మనం గెలుస్తాం, అది ఏం చెప్తే మనం వినే స్థితిలో ఉంటే ఓడిపోతాం.
హ్మ్. యెస్.
సో దేవుడి దయ వల్ల కాస్త మనసును నేను చెప్పే స్థితి దాకా ఉంచుకోవడం వల్ల కొంచెం అలా సాగుతున్నప్పుడు మొట్టమొదటిసారిగా నాకు ఎక్కడ ఆపర్చునిటీ వచ్చిందంటే అనుకోకుండా మా జర్నలిజం మిత్రుడు కొలీగ్ ఉన్నాడు, నందిగాం శివప్రసాద్ అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎన్ఎస్ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్టర్ అతను, సినీ మ్యూజిక్ డైరెక్టర్ అతను.
ఓహో! ఓహ్!
అప్పట్లో అతను కూడా నా కొలీగ్, శ్రీకాకుళం నుంచి అతను వచ్చాడు, కర్నూలు నుంచి నేను వచ్చా, ఇద్దరం అనంతపురంలో కలుసుకున్నాం.
ఆహా! ఆయన కూడా ఓహ్! ఓకే.
వర్క్ ప్లేస్ అనంతపురం.
హ్మ్.
అక్కడ అతను అంటూ ఉండేవాడు, అప్పట్లోనే కొంచెం ఆయన పాపం సంగీతం అంటే పిచ్చి, ఎలాగైనా ఆయన డ్రీమ్ వేరే ఉండేది.
ఓకే.
ఆయన డ్రీమ్ వేరే ఉండి ప్రస్తుతానికి నేను చేయడానికి ఏం లేదు కాబట్టి జర్నలిజం చేసేవాడు.
ఓకే.
ఒకరోజు ఇట్లాగే కూర్చున్నప్పుడు తను చెప్పాడు, ఇలా సార్ నేను నా డ్రీమ్ వేరు, నా లక్ష్యం వేరు, అది ఇది అంటే నాకు కొంచెం ఆసక్తి అనిపించి మాట వరుస కన్నా నీకు పాట సంగీతం అంటే ఎట్లా పిచ్చో నాకు కవిత్వం అంటే అలాగే పిచ్చి శివ, నేను కొంచెం పాటలో వినుకుని నాకు చాలా ఇష్టం అని చెప్పాను.
హ్మ్. సో ఆ!
రాస్తానని చెప్పాను, ఇష్టం అని చెప్తే అలాగైతే ఏదో ఒకటి ట్రై చేయొచ్చు కదా, చూద్దామంట, సరదాగా ట్యూన్ చేద్దామంట, ఏముంది మనలో మనమే కదా, దానికి డబ్బు ఖర్చు ఏదేం లేదు కదా.
ఓకే. హ్మ్. ఓకే. ఆ!
అప్పుడు I think November season అది, అయ్యప్ప భక్తులంతా.
ఆ! ఆ! ఆ!
అప్పుడు నేను అయ్యప్ప మాల వేసుకున్నాను.
ఓకే.
నాకు ఎందుకో ఏదో ఒకటి రాయాలి, ఏదో ఒకటి రాయాలి అప్పుడు ఎందుకు మనం ఏ దీక్షలో అయితే ఉన్నామో దానికి సంబంధించింది ఏదో ఒకటి ప్రయత్నిస్తే సరిపోతుంది కదా అని ఒక చిన్నగా రాసుకుని పోయి చూపించాను.
దానికి హ్మ్. హ్మ్.
అంటే అప్పటికి నాకు పాట ఎలా రాయాలనేది తెలియదు, కవిత్వం రాయగలను, కవిత్వాన్ని అర్థం చేసుకోగలను.
తెలీదు. ఆ! ఓకే. హ్మ్.
అందులో కూడా నాకు పద్య కవిత్వం చదివిన వాడిని, వచన కవిత్వం నాకు అంతగా తెలియదు.
ఓకే.
ఆయన చూశాడు, చూసి లేదు లేదు సార్ మీరు బాగానే రాశారు, చిన్నగా అంటే ఏం లేదు, కొంచెం మీటర్ కాస్త జాగ్రత్తగా చూసుకోండి, పాటకు కావాల్సింది మీటర్, పద్యంలో దాన్ని ఛందస్సు అంటాం, అంటే పద్యంలో ఛందస్సు అంటాము, పాటలో మీటర్ అంటాము.
హ్మ్. హ్మ్. అవును. చందస్. హ్మ్.
సో మీటర్ మీట్రిక్గా ఉంది అనుకోండి, అది ట్యూన్కు ఇముడుతుంది, బాగుంటుంది.
ఆ! ఓకే.
సరే అని మళ్ళీ అలా ఇలా చేసి కొంచెం ఏదో తిప్పలు పడి ఇచ్చా.
హ్మ్.
ఆశ్చర్యం కాదు, తెల్లారుజామున పాట ట్యూన్ చేసా.
ఓకే.
చాలా బాగా నేను first time I enjoyed myself.
హ్మ్.
అంటే మేము ఏదో రాసే అక్షరాలు, ఇప్పుడు వార్తలుగా నేను రాస్తా, రాసిన వార్తలు పబ్లిష్ చేస్తాము, రోజు లక్షల మంది దాన్ని చదువుతారు.
అవును.
But we don't receive any feedback.
హ్మ్. అవును.
మనకు ఫీడ్బ్యాక్ ఏముంటుంది?
అవును సార్.
రాస్తామా, పబ్లిష్ చేసామా, మళ్ళీ మరుసటి రోజు ఏం రాద్దాం, అంతేగాని ఎవడైనా చదివాడా, రియాక్ట్ అయ్యాడా, వాళ్ళు ఎలా అనుకున్నారు, నేను రాసింది బాగుందా, తప్పులు ఏమైనా ఉన్నాయా, అవన్నీ మనకు తెలియదు కదా, వన్ వే ట్రాఫిక్ కదా.
అంతే. <chuckles> హ్మ్.
ఎప్పుడైతే ఆయన గొంతు వెంట నేను రాసిన అక్షరాలు స్వరబద్ధంగా విన్నానో అప్పుడు నాకు కొంచెం అనిపించింది, అరే నాకు కూడా ఇష్టమైన, ఎట్లాగైతే శివ నాకు ఇష్టమైన డ్రీమే నేను క్లియర్ చేసుకుంటానని ఎలాగైతే అనుకుంటున్నాడో, why should not I, నేను కూడా అలా ట్రై చేయొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
బట్ అప్పటికే నాకు పెళ్ళైపోయింది, నాకు పిల్లలు.
హ్మ్. ఓహ్!
సో మీకు తెలియంది కాదు, ఒక వివాహ వ్యవస్థలో మనం అడుగుపెట్టిన తర్వాత ఇంకా మనదంటూ ఏముండదు, మనం ఏం ఆలోచించినా వెనక వాళ్ళని ఆలోచించాలి.
యెస్. యెస్. కొన్ని బాధ్యతలు. అవును.
అలాగే నేను కూడా ఇంకా ఆశ అయితే ఉండింది కానీ బంధం గట్టిపడేసింది అనమాట.
హ్మ్. <chuckles> ఆ!
సో అక్కడ చిన్న పాస్, ఆ పాస్ ఎంత అనుకున్నారు, దాదాపు 10 ఏళ్ళు.
అబ్బా!
10 ఏళ్ళు అలాగే ఉండిపోయారు.
అంతే, ఓ 2 పాటలు రాశాను, అది ఎక్కడో లేయర్లో పడిపోయింది.
ఆ!
ఇంకా నా వృత్తి నేను చేసుకుంటూ వెళ్ళిపోయా.
నో. సో, ప్యాషన్‌ని ఫాలో అవ్వకపోతే చాలా ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్ కూడా వస్తుంది కదా సార్?
కష్టం అంతే. అంటే డిప్రెషన్నే కాదు, చాలా సందర్భంలో అది నిన్ను డిస్టర్బ్ చేస్తుంది.
ఆ! అవును.
మన కెరీర్ బాగానే ఉంటుంది.
అవును.
మీరు గమనించండి, మీరైనా నేనైనా Journalist we are not failure.
అవును. yeah! Yes.
మన కెరీర్ ఉంది, అద్భుతంగా మన చేతికి 4 కాసులు డబ్బులు వస్తాయి, ఏదో వాళ్ళు ఇచ్చిన పనిని వాళ్ళకు సాటిస్ఫై అయ్యేలాగా ఖచ్చితంగా చేయగలం.
అవును. అవును.
కానీ ఎక్కడో లోపల అది తొలుస్తూ ఉంటుంది, ఇది మిగిలిపోయింది కదా, ఇది మిగిలిపోయింది కదా అని.
అవును. ఒక వాక్యూమ్ ఉండిపోతుంది. అవును.
చాలా ఆశ్చర్యకరంగా ఏంటంటే నాకు రాజమండ్రి నుంచి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యింది.
సో ఓకే.
శివ హైదరాబాద్లోనే ఉన్నాడు.
ఓహ్!
ఆ విషయం నాకు తెలియదు.
ఓహ్!
అప్పుడు విడిపోయిన వాళ్ళం 10 ఏళ్ల దాకా మేము అసలు చూసుకోలేదు, కలుసుకోలేదు.
వావ్! ఆ!
ఈలోగా అతను ఏదో తన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన టీవీకి వచ్చేసాడు, ప్రింట్ మీడియా నుంచి టీవీకి వచ్చాడు.
హుహు. ఓకే.
అతను కూడా అంతే, జర్నలిజం కంటిన్యూ చేసుకుంటూనే he is in search of his dream.
అచ్చా! digital. ఆ!
So ఒకరోజు ప్రెస్ క్లబ్లో నేనేదో చిన్న మీటింగ్ ఉంటే ముగించుకుని వస్తూ ఉంటే తను ఎదురయ్యాను.
హ్మ్.
అప్పుడు చూసుకున్నాం, చూసుకుని ఆశ్చర్యపోయాం. అరే ఏం నువ్వు ఇక్కడ అంటే, ఏం నువ్వు ఇక్కడ అని మాట్లాడడం. తర్వాత
అనుకున్నాను.
మళ్ళీ ఆ 10 ఏళ్ల పాటు ముచ్చట్లన్నీ కూడా మళ్ళీ ఒకరికొకరు కలబోసుకున్నాం.
మళ్ళీ ఆ!
కలబోసుకొని ఇద్దరము ఏం కోల్పోతున్నామో తెలుసుకుని బాధపడ్డాం కూడా.
అబ్బా!
బాధపడ్డ తర్వాత సర్లే సార్ ఎట్లాగో ఇక్కడ కలిసాం కదా, మళ్ళీ మనం తరచు కలుసుకుంటున్నాం అంటే చూద్దాం ఎవరికి తెలుసు అంటే నేను శివకన్నాను, లేదు శివ అప్పుడెప్పుడో కాస్త తెలిసి తెలియని వయసులో 4 రాతలు రాసినట్టున్నాను, ఇప్పుడు నాకు ఆ ప్యాషన్ ఉందో లేదో కూడా తెలియదు, I don't know my destiny అని చెప్పా.
<chuckles> ఆ! ఆ!
అలా ఎందుకు అనుకుంటారు, ఒకసారి ఈత వచ్చిన వాడు 10 ఏళ్ళ పాటు ఈత మానేసినా మళ్ళీ ఈత కొడతాడు కదా, మళ్ళీ కొడతాడు కదా, చూద్దామంటే అవకాశం వస్తుంది అంటే జస్ట్ 1 వీక్ తర్వాత ఒక ప్రైవేట్ ఆల్బమ్కు ఆయన ఫోన్ చేశారు.
మర్చిపోరు కదా సార్. ఎప్పటికి మర్చిపోరు. యాహ్! హ్మ్. ఓకే.
సార్ ఇట్లా ఒక మంచి పాట ప్రాజెక్ట్ నా దగ్గరకు వచ్చింది, ఏం లేదు ఇప్పుడు సూసైడల్ యూత్ సూసైడ్స్ కానీ ఆల్ ఏజ్ గ్రూప్స్లో సూసైడ్ ఫ్యాక్టర్ అనేది చాలా డిజాస్టర్గా ఉంది కదా, దీన్ని మనం అడ్రస్ చేస్తూ సూసైడ్ చేసుకోవద్దని ఒక పాట రాద్దాం,
హ్మ్. ఓహ్! ఆ! హ్మ్. ఓకే.
చూడండి మళ్ళీ ట్రై చేసేయండి చూడండి.
హ్మ్.
సరే అని నాకు కూడా ఉత్సాహం వచ్చింది, అరే మళ్ళీ నేను అదే గురువులో పడుతున్నాను కదా.
ఓకే. ఆ! ఓకే.
దాదాపు ఒక వారం రోజుల పాటు బాగా అసలు ఎంత బ్రెయిన్ స్టార్మింగ్ అంటే దాదాపు ఆ వారం రోజుల పాటు నేను ఆ పని, నా జర్నలిజం పని మొక్కుబడిగా చేయడం మొదలుపెట్టాను.
ఆ! ఓహ్!
ఎందుకంటే ఇది నన్ను పీడిస్తుంది ఇది.
ఓకే. ఆ!
చేసిన తర్వాత అప్పుడు పాట రాసి ఆ పాట ప్రాజెక్ట్ ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళకు కూడా బాగా నచ్చింది అనమాట.
నచ్చితే. ఆ!
అంటే అందులో చిన్నగా నేను చేసిన మ్యాజిక్ ఏంటంటే, సృష్టిలో ఏ ప్రాణి కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకోదు, చీమైనా చిరుతైనా ఏదైనా సరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోరాటం అనేది చిరుతకి ఎన్ని కష్టాలు ఉంటాయి, చీమకి అన్ని కష్టాలు ఉంటాయి.
యెస్.
కానీ చీమ ఎప్పుడు కూడా చిరుత పెద్దది, నేను చిన్నదని అనుకోదు కదా, జీవితాన్ని ముగించుకోదా.
అనుకో. అవును.
చీమ ఆత్మహత్య చేసుకుంటుందా, చిరుత ఆత్మహత్య చేసుకుంటుందా? మరి మనం ఎందుకు చేసుకోవాలి?
హ్మ్.
మళ్ళీ దానికి ఇబ్బందులు ఉండవా? ఉంటాయి.
ఆ!
సర్వైవల్ బెస్ట్ అనేది ప్రతి ప్రాణికి ఉంటుంది.
యెస్.
చిరుత కోసం కూడా వేట కోసం పోరాడుతుంది.
అవును.
ఇంకా చీమ అయితే క్రమశిక్షణకు అది మరో పేరు అనుకుంటాము.
హ్మ్.
ఒక చక్కెర బద్ద తీసుకుపోవడానికి అది ఎంత తిప్పులు పడుతుంది అది.
అవును. <chuckles>
మళ్ళీ అలాంటప్పుడు వాటికి లేని ఈ అవలక్షణం మనిషికి ఎందుకు?
మనిషి. హ్మ్.
ఈ కాన్సెప్ట్గా రాశారు. అది చాలా బాగా ట్యూన్ చేశారు, అద్భుతంగా క్లిక్ అయింది ఆ పాట.
హ్మ్. ఓకే.
సో దాంతో కొంచెం కాన్ఫిడెంట్ గానే అలా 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 తర్వాత ఆయనకు ఒక మంచి సినిమా ప్రాజెక్ట్ వచ్చింది.
ఆ! ఓకే.
మంచు మనోజ్ చేసినటువంటి ఇది ఒక్కడు మిగిలాడు అని ఒకటి తమిళంలో ఫిల్మ్, అది రీమేక్ చేశారు.
ఆ! ఆ! ఓకే.
అజయ్ అని అతను డైరెక్టర్ అతను.
హుహు.
సో అందులోనూ పాటలే లేవు, కేవలం స్ట్రిప్స్ అట్లా వస్తాయన్నమాట.
హ్మ్.
అందులో ఒక స్ట్రిప్ నాకు రాయడానికి అవకాశం ఇచ్చారు.
హుహు.
ఆ పాట మంగ్లీ చేత పాడించారు.
ఓహ్!
అప్పుడు మంగ్లీ ఇంకా అప్కమింగ్ సింగర్, ఆమె చేత పాడించారు.
హుహు.
ఆ పాట చాలా బాగా హిట్ అయింది.
ఓహ్!
For the first time I saw my name on silver screen.
ఓహ్! చాలా హ్యాపీగా ఉండుంటుంది గదా! <laughs>
So అలాగా ఒక అడుగు ముందుకు పెట్టేశాను.
ఓకే.
పెట్టిన తర్వాత ఇంకా అడపదడప సినిమాలు మీకు తెలుసు కదా, మనంతకు మనం ప్రయత్నిస్తే కూడా రావదు.
అవును. అవును.
అలాంటిది నేనేదో వృత్తి చేసుకుంటున్నాను, ఎవడో వచ్చి నాకు పాటలు ఇవ్వాలి అంటే ఇవ్వరు.
అవును. అవును.
ఇది ఒక branch.
హ్మ్.
I thought it is a branch.
Yes.
చూద్దాం ఎంతవరకు అయితే అంతవరకు. కానీ దీని ద్వారా రాత్రి రాత్రే రెమ్యునరేషన్ తీసుకుని మేడలు కట్టాలని నేనైతే మద్రాస్ గ్యాంగ్ అని, నటన సూత్రధారి అని, అమృతరామం అని ఒక సినిమా వచ్చింది.
అవును. ఓకే.
ఆ సినిమాకు అది మ్యూజికలీ హిట్ మూవీ.
ఆహా!
అది కంప్లీట్ ఎంటైర్ సినిమా సిండిలో పిక్చర్ ఇచ్చేసారు.
హుహు.
మన దురదృష్టం ఏంటంటే కరెక్ట్ ఆ సినిమా రిలీజ్ అప్పుడు కరోనా వచ్చేసింది.
ఓహ్!
అది ఓటీటీ ప్లాట్ఫామ్ పైన వెళ్ళింది, Zee5లో వెళ్ళిపోయింది.
అచ్చా! ఆహా!
లేదు అంటే కనుక ఖచ్చితంగా మాకు అందరికి ఒక మంచి బ్రేక్ వచ్చింది.
ఓహ్!
డెస్టినీ చెప్పలేము కదా ఏ రోజు ఎలా ఉంటుంది అనేది.
అదే. అదే. <laughs>
సో అలా అయిపోయింది.
సో
ఆ సినిమాలో నేను దాదాపు 5 పాటలు రాశాను.
హుహు. ఓహ్!
అన్నీ అంత టాప్ సింగర్స్ పాడారు.
ఓకే.
చిన్మయి పాడింది, ఆ తర్వాత మాళవిక పాడింది, ఆ తర్వాత అనన్య భట్ అని కర్ణాటకలో ఫేమస్ సింగర్ ఆమె పాడారు, ఆ తర్వాత అదితి భావరాజ్ అని, ఇట్లా 5గురు పాడారు అన్నమాట.
ఆ! ఓహ్! ఆహా! ఓకే. ఓహ్!
చాలా బాగా నాకు అప్పుడు అనిపించింది, ఓకే ఈ ఫీల్డ్లో కూడా నేను కాలు పెట్టొచ్చు. ఎప్పుడైతే అమృతరామం కొంచెం జనాల నోట్లో సౌండ్ కావడం మొదలైందో కొంతమంది రెఫరెన్స్ కింద వచ్చారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రైవేట్ ఆల్బమ్స్ చాలా, ఇప్పటికి ఒక 1000 పాటలు రాసింటాను ప్రైవేట్ ఆల్బమ్స్.
ఓకే. సార్ ఇప్పుడు మరి ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూ ఉంటారు కదా! ప్రైవేట్ ఆల్బమ్స్ వల్ల అసలు అంటే లైక్ ఇప్పుడు మనము బీయింగ్ ఎ జర్నలిస్ట్ మీరు సర్వైవల్ మనీ కోసము అట్లా అని అనుకుంటాము. బట్ ఇది లిరిక్స్ అనేది మీరు మీ ప్యాషన్, సోల్ సాటిస్ఫాక్షన్ కోసం మనం చేస్తాం.
ప్యాషన్. అవును అవును
But at the same time మరి ఆల్బమ్స్ క్రియేట్ చేసేప్పుడు ఆల్బమ్ సాంగ్స్ ఇన్కమ్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది, మరీ లేదని కాదు, బట్ సినిమాకి వచ్చినంత రాదు.
ఆ! అదే.
ఇప్పుడు ఆల్బమ్ ఎవరు చేస్తారు?
ఆ!
మనలాగా ప్యాషన్ ఉండి ఏదో అంత ఇంత బడ్జెట్ ఉండి ఏదైనా ఒకటి చిన్న స్క్రీనో పెద్ద స్క్రీనో నన్ను నేను ప్రూవ్ చేసుకుందాం, నా వర్క్ ద్వారా నన్ను చూసుకుందాం అనుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు కదా.
అవును. హ్మ్. యాహ్! హ్మ్. అవును. అంతే.
సో వాళ్లకు మనకు కూడా దీనిపైన పెద్దగా పట్టింపు లేదు కాబట్టి ఉంటుంది.
ఆ!
అరౌండ్ 10 to 15K దాకా ఇస్తారు ఒక.
ఓకే. మీరు ఎక్కువగా అంటే లైక్ డివోషనల్ రాసారా? లేకపోతే ఏ జోనర్ లిరిక్స్ మీరు రాసారు?
అంటే యాక్చువల్గా నేను లవ్ జేనర్లోనూ రాశాను.
హ్మ్.
అమృతరామం అంతా లవ్ జోనరే.
అదే.
బ్రేకప్ సాంగ్ అయితే అది దాదాపు 3 మిలియన్ వ్యూస్లో వెళ్ళిపోయింది అప్పట్లో.
ఓహ్!
అనన్య భట్ పాడిన పాట చాలా ఇప్పటికీ కూడా అనన్య భట్ గారు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా తనకు బాగా నచ్చిన రెఫరెన్స్ సాంగ్ అంటే కనుక ఇది చెప్తారన్నమాట.
ఆహా!
సో అలాగా అది చాలా బాగా వచ్చింది.
సార్ ఇప్పుడు ఒక సాహితీ రచన చెయ్యాలి అంటే, సాహిత్యం రాయాలి అంటే మనం ఫీల్ అవ్వాలా?
తప్పకుండా
అంటే లైక్ ఇప్పుడు బ్రేకప్ సాంగ్ అన్నారు. బ్రేకప్ అనేది మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉందా?
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు నువ్వు పరకాయ ప్రవేశం చేయకపోతే నీకు ఆ ఫీల్ ఎట్లా అవుతుంది అంటే, a creative writing it is nothing but putting your leg in another shoe.
<laughs> యాహ్! Yes. ఆ!
వేరే వాళ్ళ మనసులోన నువ్వు ప్రవేశించి లేదా నువ్వు దాన్ని భావించగలగాలి.
హ్మ్. ఆ!
ఆ గాఢత లేకపోతే నువ్వు రాయలేవు. అంతేందుకు ఇప్పుడు అనన్య భట్ గారు రాసిన పాడిన పాట ఉంది. ఆ పాటకు అసలు ఒకరి చేత ఆల్రెడీ మొదట రాయించారు.
ఆ!
సినిమాలో మీకు తెలుసు కదా, ఒకరి చేత రాయించి సాటిస్ఫై కాకుండా ఇంకోటి చేత రాయించారు.
అవును. హ్మ్.
తర్వాత డైరెక్టర్ అండ్ ఆయన నాకు సన్నిహితులు, ఎందుకంటే ఒక పాట రాశాను ఆల్రెడీ, నేను 5 పాటలు రాస్తాను నేను అనుకోలేదు.
ఆ!
ఆయన ఏమన్నారంటే, మొదట వాళ్ళు పేరున్న రైటర్ దగ్గర రాయిద్దాము, స్క్రీన్ పైన బ్రాండ్ నేమ్ పడితే కొంచెం రీచబిలిటీ పెరుగుతుంది అని.
ఆ! ఓకే.
ఎవరు ఏమండి, ఇది ఒక పెద్ద వ్యాపారం, మనం బాధపడాల్సిన పని లేదు.
ఆ! అంతే.
సినిమా ఫీల్డ్లో చేరే వాళ్ళు ముఖ్యంగా రచయితలు కానీ యాక్టర్స్ కానీ నేర్చుకోవాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే, అవకాశం వచ్చిందా తీసుకో, వచ్చి జారిపోయిందా నవ్వుకో, రాలేదా ఓకే, అంతేగాని ఏడుస్తూ కూర్చుంటే మరిన్ని అవకాశాలు పోతాయి, దానివల్ల ఉపయోగం ఏముంది?
ఆ! యాహ్! అవును. అవును.
సో నాకు ఆయన ఒకరోజు అన్నారు, మధుగారు ఆయన చేత రాయించామండి, ఆట బాగానే ఉంది కానీ ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్టర్కి తెలుసు, ఆయన మొట్టమొదట చూసిన తర్వాతనే స్క్రీన్ పైన చూస్తాం మనం అందరం.
హ్మ్. అవును.
ఆయన ఏదైతే కలగని ఉంటాడో దాన్ని ఆయన సిల్వర్ స్క్రీన్లోన ప్రొడ్యూస్ చేస్తారు.
అవును.
సో ఆ variation he can find out. మనకెవ్వరికీ అర్థం కాదు.
ఆ!
ఇప్పుడు డైరెక్టర్ ఒక సీన్ ఎందుకు కట్ చెప్తాడు?
హ్మ్.
చాలామంది ఆర్టిస్టులకు కానీ చూసే వాళ్ళకి కానీ కట్ ఎందుకు చెప్పాలి, బాగా చేశాం కదా, నేను బాగా చేశాను కదా అనిపిస్తుంటుంది.
ఆ!
బట్ ఆయన ఎందుకు కట్ చెప్పి మళ్ళీ రిపీట్ చేయిస్తారంటే తాను అనుకున్నట్టుగా నువ్వు చేయట్లేదని.
అనుకున్నట్టుగా రాలేదు. హ్మ్.